హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఈరోజైతే మీరు టైటిల్ are thumbnail చూసే వచ్చి ఉంటారు, నేను స్పెషల్గా చెప్పక్కర్లేదు.
చూసే వచ్చారు. నేను మొన్న నేను నిన్న నిన్న పెట్టాను కదా వీడియో, ఇట్లా పిల్లలకి నేను బట్టలు కొన్నాను అనేసి. సో మనకున్నా లేకపోయినా పిల్లలు అనేది తిరిగే వాళ్ళు కాబట్టి కొంచెం నీట్గా వాళ్ళు ఉండాలనేసి నేను పిల్లలకైతే బట్టలు అయితే తీసుకున్నాను. ఏం తీసుకున్నాను అనేది నేను ఇక్కడ వీడియోలో అయితే చూపిస్తాను మీకు. ఆల్రెడీ వీడియోలో రఫ్ రఫ్గా చూసే ఉంటారు నేను పెట్టిన వీడియోలో. నేను ఇంకా నీట్గా చూపిస్తానన్నమాట. చిన్ని వీడియో పట్టుకుంటావా? చిన్ని వెన్నొస్తావా? పట్టుకున్నాక తింటావా? గబగబా చూపిస్తాలే. తిని రాపో.
అయ్యేంటికి మూడు తెచ్చి పెట్టి పెట్టుకున్నావు?
అద్దు అబ్జి బాగా కనబడుతున్నానా నేను?
ఏదైనా దోశ ఇడ్లీ కాదు.
వీడియో నేను సాగదీయాలనుకో నన్ను అసలునైనా సాగదీయాలనుకోవట్లేదు అనమాట. పిల్లలకి ఏం తీసుకున్నాను అనేది, నేను ఎంత కాస్ట్ పడ్డాయి అనేది నేను మీకు అన్నీ వివరంగా చెప్తానమాట.
ఫస్ట్ అర్మాన్ దాంతో మొదలు పెట్టేసి ఛీ, నాదే.
పిల్లలకి ఇన్నర్స్తో సహా అన్నీ తీసుకున్నాను.
ఫస్ట్
ఇవి వచ్చేసి మా అమ్మాయివి.
అదమ్మా ఇంకా
ఇవి ఏడున్నాయి?
అదో ఆ.
ఇవే అర్మాన్ ఇవి.
ఆహా.
మా అమ్మాయికి నేను ఎన్ని తీసుకున్నానంటే one two three four five six seven eight, ఎనిమిది తీసుకున్నాను.
nine.
తను వేసుకుంది ఒకటి, ఇప్పుడు తను వేసుకుంది ఒకటి, నైన్, తొమ్మిది తీసుకున్నాను అనమాట. తొమ్మిది డ్రెస్సులు చూపిస్తాను ఎలా ఉన్నాయనేది.
ఉండు.
వస్తుందిలే అర్మాను, ఒక్క నిమిషం ఉండు. వాడిని చూపి, అదో మా అర్మాన్ కానీ ఏదో ఆటే లే, పైకి లే, వాళ్ళకి వాళ్ళు పైకి లే, వాళ్ళు చూస్తారు, నేను డ్రెస్సులు చూస్తారు, పైకి లే.
మన అడ్రస్ చూసినారు కదా.
చూసినారులే, చూసినారులే, చూసినారు
నీ డ్రెస్ బాగుంది నా దానుకుంటే.
అనమాట ఈ బట్టలు. ఎందుకంటే ఇవి డైలీ యూజ్కి చాలా బాగుంటాయి. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వేసుకోవడానికి ఇంకా బాగుంటాయి అన్నమాట. ఇది దీనికి నేను పెట్టిన కాస్ట్ వచ్చేసి ఒక్కొక్క టాప్ వచ్చేసి ఒక్కొక్క నైట్ డ్రెస్ వచ్చేసి రెండు వందలు. ఇది ఇది
అది వంద, అది వంద.
రెండు వందలు అనమాట. నీదంతే. మా అర్మాన్ కానీ మా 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 చరిష్మా బట్టల కంటే మా అర్మాన్ బట్టలు ఇంకా రేట్ ఎక్కువ. ఎందుకంటే పెద్దోళ్ళకి పిల్లోళ్ళ పిల్లోళ్ళకే కాస్ట్ తక్కువ అంట, పెద్దోళ్ళకే కాస్ట్ ఎక్కువ అంట. అట్లుంది ప్రపంచం. మొత్తం అన్ని డ్రెస్సులు ఇలాగే ఉంటాయి. అన్ని అన్ని చరిత వాడు చక్కెర తీసుకున్నాడు కౌశికు. అన్ని టాపులు ఇలాగే ఉంటాయి చూడండి.
నాకు ఆ లాస్ట్లో అదో ఆ పింక్ కలర్ది, అలానే
ఇది ప్యాంట్, ఇది టీ షర్ట్, ఇది ప్యాంట్ అనమాట.
ఇది మా ఇందాక ఏంది వాటర్ మిలన్ పాయింట్ వచ్చింది కదా, అదో ఇదే పింక్, ఇదో గ్రీను మాత్రమే నాకు నచ్చింది.
అసలు మా చరిష్మాకి మా అర్మాన్కి పెద్దగా లేవన్నమాట. మీరు చూసినట్లయితే వీడియోస్లో వాళ్ళు అవే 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 వేసుకుంటారు. ఇంకా పిల్లలకి ఇన్నర్స్ మొత్తం అన్నీ తీసుకున్నాను అనమాట ఈరోజు. ఇంకా పోతే పోయిందిలే డబ్బులు, ఇయర్లీ వన్సే కదా అనేసి ఇవి ఈ ఇన్నర్స్ ఇవి పాపకి. వచ్చేదిలే, నువ్వు ప్లేట్ తీసుకొని తినుపో పాపకి. ఈ ఇన్నర్స్ వచ్చేసి మా అర్మాన్కి అనమాట. బాగా బొమ్మలు బొమ్మలుగా తీసుకున్నాను.
కలర్స్
చీప్ అండ్ బెస్ట్లో బాగా దొరుకు బాగా యూజ్ అవుతాయి అనమాట ఇవి. చాలా అంటే చాలా బాగా. ఇంకా మా అర్మాన్ గానికి ఇదే ఇలా తీసుకున్నాం.
స్ట్రీట్ రోడ్ కొన్ని పాయింట్లు కొన్ని
సరిపోయింది. కనపస్తుందా చిన్నది?
అయితే నేను కొంచెం పైకి పోవాలా, రెండు కనపరావాలి.
కనబడుతుందా? ఇలా తీసుకున్నాం అనమాట మా అబ్బాయికి. సేమ్ చరిష్మా బట్టలు ఎంత కాస్ట్ పడ్డాయో మా అబ్బాయి బట్టలు కూడా అంతే కాస్ట్ పడ్డాయి. అన్నీ అవే అన్నమాట, అన్నీ అవే.
కొన్ని డ్రాయర్తో వచ్చింటున్నాయి, కొన్ని పాయింట్తో వచ్చింటున్నాయి.
అండ్ ఇవి ఇవి మాత్రం నిక్కర్ షార్ట్స్ అనమాట.
తాత చూడు
నిక్కర్ షార్ట్స్. ఇవి మాత్రం
అది కింద వస్తారన్న
పాయింట్.
పాయింట్
అక్కడే పెట్టుకో ముందర.
పాయింట్
అక్కడ పెట్టుకోకూడదు.
T shirt.
నేను ఇచ్చా ఇక్కడ ప్లేట్ ఇచ్చారా
ఇవి మాత్రం కొద్దిగా పొడుగు అవుతాయి మనకి,
హిందూ.
తాత నాకు కూడా,
ఎందుకంటే పొట్టి పిల్లోడు కదా.
తాత నాకు కూడా.
సరేలేమ్మా తెస్తాడులే, ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వకుండా ఉంటాడా?
అర్మాన్కి ఆరు, అర్మాన్కి పది తీసుకున్నాను. పది తీసుకుంటే ఐదు ఒక రకం తీసుకున్నాను డ్రాయర్ టైపు, ఐదు ఇట్లా ప్యాంట్ టైప్ తీసుకున్నాను అనమాట. చరిష్మాకి తొమ్మిదే తీసుకున్నాను, ఎందుకంటే ఆ పిల్ల సైజుకి తొమ్మిదే ఉన్నాయి. ఇంకా అన్నీ ఉన్నటన్నీ మేమే తీసుకున్నాము. ఇంకా ఈ వన్ టూ త్రీ ఫోర్ అన్ని మోడల్ ఒకటే కానీ కలర్స్ వేరు. ఫోర్, ఇది ఒకటి ఫైవ్. ఇవి చరిష్మావి,
మా లేదు.
ఇవి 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 చరిష్మావి, ఇవి అర్మాన్వి, ఇవి చరిష్మావి. చిన్న పిల్లోడైనా వాడికి మా చరిష్మాకి రేట్ అంతా ఒకటే పడింది. మొత్తం ఇవన్నీ కలిపి మాకు ప్రైస్ ఎంత పడ్డాయంటే మూడు వేల మూడు వందల చిల్లర పడ్డాయి అన్నమాట.
మూడు వేల మూడు వందల మూడు.
మూడు వేల మూడు వందల చిల్లర. ఎందుకంటే మనం ఉన్నా లేకున్నా తిన్నా తినకున్నా ఎవరు చూడరు అనమాట. పిల్లలకి మంచి బట్టలు ఉండేవి అందరూ చూస్తారు. సో నేను నేను పెట్టిన బట్టలకి కాస్ట్, నేను పెట్టిన కాస్ట్కి ఈ బట్టలు రీజనబులా కాదా నాకైతే కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయండి, ఓకేనా?
పెడితే అది నేను పెట్టిస్తుందా నాయన పెడితే చిట్టి మళ్ళీ తింటుంది నువ్వు నువ్వు
ఒక్కొక్క టాపు అదే ఒక్కొక్క నైట్ నైట్ డ్రెస్ కానీ అబ్బాయి కానీ ఎంత పడుతుందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సరే అండి, ఇంకా బాయ్ అండి.
ఏం దగ్గరకి ఏం వాయి.
నేను వాళ్ళు పని చేసుకున్నా, వాళ్ళు తినాలంట టిఫిన్. ఉంటాను, మళ్ళీ మాట్లాడదాం. కొంచెం.